Group one ఎగ్జామ్లో అవకతవకలు అనేటటువంటివి కళ్ళకు కట్టొచ్చినట్టు కనిపించినా కానీ ఎవడు దీన్ని పట్టించుకోవడం లేదు. మా ఏకైక డిమాండ్ మెయిన్స్ని రద్దు చేసి మళ్ళీ మెయిన్స్ పెట్టాలి. ఉర్దూలో తొమ్మిది మంది అన్నారు, ఒకటే రోజు నెల రోజులలో ఒకళ్ళు పెరిగిర్రు. తెలుగు మీడియం వాళ్ళు ఏ ఎనిమిది వేల మంది దాదాపుగా రాస్తే ఎంతమంది ఉన్నారో చెప్పలేకపోతున్నారు. ఈరోజు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకే ఎక్కువ వచ్చినాయి. వీళ్ళు కులాల వారీగా ఏ వయసు వారీగా ఈ సెంటర్లను విభజించడము, ఆ పేపర్ కరెక్షన్ కూడా అదే విధంగా చేయడము, ఇది దుర్మార్గమైనటువంటి చర్య. పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి మాట్లాడుతుంటే పబ్లిక్ కాంగ్రెస్ నాయకులు ఎందుకు స్పందిస్తున్నారు? ఇవాళ టీజీపీఎస్సీ అడ్వకేటు అలా పిటిషన్ వేస్తే పిటిషన్ వేసిన వాళ్ళను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఉద్యోగులు అంటున్నారు, వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అని బెదిరించడము అనేటువంటి ఒక దుర్మార్గము. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇది మాకు నిరుద్యోగులకు పబ్లిక్ సర్వీస్ కమిషన్కు మధ్యలో జరుగుతున్నటువంటి ఒక యుద్ధము. దీంట్లో ప్రభుత్వం ఎందుకు తల దూరుస్తున్నది? మరి మేము ప్రభుత్వం నీవు సరిదిద్దాం అన్నప్పుడైతేనేమో అది రాజ్యాంగబద్ధ సంస్థ, మాకు సంబంధం లేదంటారు. ఈరోజు రాజ్యాంగబద్ధ సంస్థను అడిగితేనేమో మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడతారు. కాబట్టి ఈ రాజ్యాంగబద్ధ సంస్థ రాజ్యాంగబద్ధతను నిలబెట్టుకోవడానికి పనిచేయాలి కానీ ఒక కాంగ్రెసు జోబు సంస్థగా పనిచేసేటట్టు ఉండొద్దని నిరుద్యోగుల ముక్త కంఠంతో టీజీపీఎస్సీని హెచ్చరిస్తున్నాం. టీజీపీఎస్సీ యొక్క దుర్మార్గ చర్యల వల్లనే వాళ్ళ నిరుద్యోగుల బతుకులు రోడ్డు మీద పడ్డాయి.
అనే గ్రూప్ వన్ అనేది ఫస్ట్ కాంచి ఫస్ట్ కాంచి జియో ట్వంటీ నైన్ చేసి ఎస్సీ ఎస్టీ బీసీలను రిజర్వేషన్ తీసేసిన కాంచి స్టార్ట్ అయింది. తర్వాత నాన్ నువ్వు తెలంగాణకు బిలాంగ్స్ టు అని అనే కాలం కాంచి స్టార్ట్ అయింది. అవన్నీ అవన్నీ ఆ అవకతవకల నుంచి స్టార్ట్ అయ్యి ఈ మధ్యనే మెయిన్స్ కంప్లీట్ చేసి ఈరోజు రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిజల్ట్ చూస్తే ఐదు వందల అరవై మూడు మందిలో కనీసం పట్టుమని పది మంది కూడా తెలుగు మీడియం అభ్యర్థులు లేరు. తెలుగు మీడియం అభ్యర్థులు కనీసం ఏడు నుంచి తొమ్మిది ఎనిమిది వేల మంది తెలుగు మీడియం అభ్యర్థులు పరీక్ష రాస్తే పది మంది లేకపోవడం అని చూస్తే ఈ గ్రూప్ వన్ ఈ గ్రూప్ వన్ మెయిన్స్ మెయిన్స్ పరీక్ష పేపర్లలో ఇవాల్యుయేషన్ ఇవాల్యుయేషన్ ప్రాసెస్ అనేది, పేపర్ ఇవాల్యుయేషన్ ప్రాసెస్ అనేది ఇది సైంటిఫిక్ అప్రోచ్ లేదు. వాళ్ళకి ఎవరికో వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవడం కోసం, వాళ్ళ వాళ్ళకు జాబులు ఇచ్చుకోవడం కోసం ఈ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ చేసి వాళ్ళకి జాబులు ఇచ్చుకున్నారు. మాలాంటి తెల తెలుగు మీడియంలో చదివిన అభ్యర్థులకు తొమ్మిది వేల మంది రాసినా కూడా పది మందికి కూడా జాబులు రాలేదు. కాబట్టి మేము ఈ వేదికగా ఈ ఈ వేదికగా కోర్టు అటు కోర్టును ఆశ్రయించినాము, ఇటు ధర్నాలు చేస్తూ మేము ఈ ప్ర ఈ ఈ తెలంగాణ ప్రజలకి, ఈ టీజీపీఎస్సికి, ఈ ప్రభుత్వానికి మేము ఈ మేము ఈ ధర్నా చౌక్ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాము, ఈ అన్యాయాన్ని సవరించండి. ఎందుకంటే మేము తెలుగు మీడియం మీద రాసిన అభ్యర్థులము ఈ తెలంగాణ రాష్ట్రంలో డిప్యూటీ కలెక్టర్ అయ్యి డిఎస్పీ అయ్యి సర్వీస్ చేయడానికి మేము అర్హులం కాదా? మేము అర్హులమే. అందుకనే పేపర్ ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో అన్యాయం జరిగింది మాకు. కాబట్టి మాకు ఈ న్యాయం చేయవలసిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని టీజీపీఎస్సీని కోరుతా ఉన్నాం. ఈ పేపర్ ఎవాల్యుయేషన్లో అవకతవకలు జరిగినమాట వాస్తవము. కాబట్టి మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని మేము
టీజీపీఎస్సీ మొన్న చెప్పినట్టున్నది కదా.
టీజీపీఎస్సీ అవకతవకలు జరగలేదని చెప్తున్నది కదా. రెండు వేల రెండు వేల ఇరవై ఒక్క వేల మంది తొంభై తొమ్మిది తొంభై మంది రాసిర్రు అని ఒకసారి వెబ్నైట్ వచ్చింది. ఇరవై ఒక్క వేల నూట నూట పది నూట యాభై మంది అని ఒకసారి ఇచ్చింది. అదేవిధంగా ఈ తెలుగు ఉర్దూ మీడియం అభ్యర్థులు తొమ్మిది మంది రాసిరని ఒకసారి ఇచ్చింది, పది మంది రాసిరని పది మంది రాసిరని మొన్న ఇచ్చింది. అది చూస్తేనే అర్థమవుతుంది కదా. అదేవిధంగా ఇంకొక ఇంకొక అభ్యర్థికి నూట ఇరవై రెండు మార్కులు వచ్చినాయి అని అని చెప్పింది. మళ్ళీ తర్వాత చూస్తే ఇరవై రెండు మార్కులు వచ్చినాయి అని చెప్పింది. అంటే వాళ్ళు ఇచ్చిన దానికి వాళ్ళు టాలీ చేసింది. నేను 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 మాట్లాడేది అవకతవకలు అంటే ఆరోపణలు అనే కాదు, నేను మాట్లాడుతున్నది కాంక్రీట్ ఎవిడెన్స్. ఇది టీజీపీఎస్సీ ఇచ్చిన వెబ్ నోట్ ఇది. ఈ అవకతవకలు జరిగినా జరిగినాయంటే మనం ఎట్లా నమ్ముతాము? అందుకని మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలంటున్నాం కదా. అడగ అవకతవకలు జరగ జరగలేదు అని అంటే వాళ్ళు ప్రూవ్ చేసుకోనని చెప్పండి. కోర్టులలో కోర్టు కోర్టు కాడ కానీ ఈ ప్రభుత్వం కానీ జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆదేశించండి. అదే రివాల్యుయేషన్కి ఒక కమిటీ వేసేసి రివాల్యుయేషన్ చేయించమని చెప్పండి. అప్పుడు అవకతవకలు జరిగే జరగని తెలుస్తుంది కదా. ఇప్పుడు దానికి రెండు నెలల్లో ప్రాసెస్ అయిపోతుంది. అలాంటి అవకతవకలు జర అవకతవకలు జరగలేదని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఉన్నది కదా, ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ. అది ఒక అదొక రాచరిక బాడీ కాదు కదా. ఓ డెమోక్రసీలో అవకతవకలు జరగలేదని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది కూడా ఉంది. వాళ్ళ అవకతవకలు జరగలేదని ప్రభుత్వాన్ని మీద కూడా ఉన్నది. కాబట్టి ఈ ఈ రెండు అవకతవకలు జరగలేదని నిరూపించాల్సింది కదా మేము టీజీపీఎస్సీని కోరుతున్నాం. Thank you అన్న.
నమస్తే, నా పేరు రవి రాథోడ్. ఈరోజు టీజీపీఎస్సీలో జరిగినటువంటి అవకతవకలపై మేము మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఈ యొక్క మహాధర్నా కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి నోటిఫికేషను ఇప్పటి వరకు కంప్లీట్ చేయలేదు. ఎన్నో కారణాల వల్ల ప్రిలిమ్స్ క్యాన్సిల్ అయింది, మెయిన్స్ కూడా క్యాన్సిల్ అయింది. అవన్నీ క్యాన్సిల్ అవుతూ అవుతూ ఈరోజు ఈ ఈరోజు జరిగినటువంటి మెయిన్స్లో కూడా చాలా అవకతవకలు జరుగు ఎంతో ఎంతోమంది మినిస్టర్ల యొక్క ప్రోద్బలంతో, ఎమ్మెల్సీల యొక్క ప్రోద్బలంతో వారి యొక్క కుటుంబ సభ్యులకు అమ్ముకుంటా ఉన్నారు. తెలంగాణలో వారి యొక్క కుటుంబాలకైనా మేము చదువుతున్నటువంటి నిరుద్యోగ యువత రోడ్ల మీద పడతా ఉన్నాం. వాళ్ళ ఫ్యామిలీలకు మాత్రం వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చుకుంటా ఉన్నారు. యూపీఎస్సీ యూపీఎస్సీ తర్వాత అదర్ స్టేట్ పిఎస్సి ఏ విధంగా అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాయో ఆ విధంగా చేయకుండా ఇవి ఈ యొక్క ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో కానీ వేరే వేరే యొక్క హాల్ టికెట్లు ఇవ్వడం అనేటువంటిది చాలా దారుణం. టీజీపీఎస్సీ అక్రమాలకు తావు ఇక్కడే ఇస్తూ ఉంది. కొన్ని సెంటర్లలో అత్యధికంగా సెలెక్ట్ అవ్వడం, కొన్ని సెంటర్లలో జీరో సెలెక్షన్ అవ్వడం, ఎలక్షన్ ఈ యొక్క ఎవాల్యుయేషన్ ప్రాసెస్ కూడా కరెక్ట్గా చేయకపోవడం, అదేవిధంగా పక్కపక్కన కూర్చున్న వారికి, ముందు వెనకాల కూర్చున్న వారికి కూడా ఏ విధంగా సేమ్ మార్క్స్ వస్తుంది. ఇది ప్రపంచంలో ఎనిమిదో వింత అనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం. ఉర్దూ మీడియం యొక్క సమస్య అది అది కూడా మీరు నివృత్తి చేయాలి. కొన్ని సెంటర్లు అయితే జెండర్ బేసు, ఏజ్ బేస్ అనేటువంటి దాని ప్రకారంగా కూర్చోబెట్టారు. The entire process మీద జ్యుడిషియరీ ఎంక్వైరీ ఎంక్వైరీ చేయాలి. మళ్ళీ టీజీపీఎస్సీ యొక్క చైర్మన్ తర్వాత ఈ నవీన్ నికోలస్ గారు మీరు రాజీనామా చేయాలి అని తెలియజేస్తా ఉన్నాం.